కాబట్టి ఆనందపడేవారి మీద, సంతోషపడేవారి మీద, ఆ ఆ యొక్క విలువను సంపాదించుకునే వారి మీద కొంతమంది ఏం చేస్తారు అంటే పడి ఏడుస్తుంటారు. ఈ రోజున దైవజనులే కాదు, ఎందుకు ఈ మాట చెప్పానంటే ఇందట పాట కూడా పాడారు కదా, మీ కుటుంబం కాస్త వర్ధిల్లుతుందంటే గిట్టదు. నువ్వు కాస్త నీ భర్త మంచిగా చెరువుల్లో సంపాదిస్తున్నాడంటే పక్కోడు గిట్టదు. వాడికి రాకపోయినా పర్వాలేదు, నా చెరువులో పోయినా పర్వాలేదు, కానీ ఆ పక్కోడు చెరువులో లాభం రావడానికి వీల్లేదు. నా మావులో చేపలు పడకపోయినా పర్వాలేదు, నా పక్కోడు ఒగ్గిన దాని యొక్క మావులో చేపలు పడ్డానికి వీలు. ఏంటిదది? అసూయ. ఏంటిదది? ఓర్వలేని తనం. ఒకవేళ ఈయన్ని విడిచిపెట్టకపోతే ఈ అసూయ కానీ ఈ ఓర్వలేని తనం, ఈ బుద్ధి మంచి బుద్ధా చెడ్డ బుద్ధా? మీరు చెప్పాలి ఫస్ట్. చెడ్డ బుద్ధి. ఒకవేళ ఎవరిలోనైనా ఒక్కరిలోనైనా ఉన్నదా నీ కుటుంబం శపించబడిద్ది. అదేంటి బ్రదర్, కొద్ది నిమిషాల్లో నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం, అలాంటి మాటలు మాట్లాడుతున్నారేమిటి, అదేమిటి బ్రదర్ అని అనుకుంటున్నారా? విచిత్రం ఏమీ లేదు, ఇది వాస్తవం. కయీను అసూయపడ్డాడు, కుటుంబానికి ఏం తెచ్చిపెట్టాడు? శాపం తెచ్చిపెట్టాడు. అంత మాత్రమే కాదు, ఈ యొక్క కయీను పొలం ఏమైపోయిందంట? శపించబడింది. ఇక పొలంలో ఏమి లేదంట, పంట లేదు, రాబడి లేదు, లాభాలు లేదు. మరి ఏమైందయ్యా అని అంటే ఏం పెట్టుకున్నాడంట? అసూయ బుద్ధి, ఓర్వలేని తనం. తన జీవితంలో విడిచిపెట్టలేదండి. ఈ సంవత్సరంలో మనం ఏం చేద్దామనంటే, ఎవరి మీదనైనా అసూయ ఉన్నట్లయితే, ఎవరి మీదనైనా ఓర్వలేని తనం ఉన్నట్లయితే, నీ అక్క మీద కావచ్చు, నీ అన్న మీద కావచ్చు, నీ చెల్లి మీద కావచ్చు, నీ తమ్ముడి మీద కావచ్చు, నీ బావ మీద కావచ్చు, నీ బామర్ది మీద కావచ్చు, నువ్వు ఈ జీవితంలో నీ యొక్క బ్రతుకులో ఎవరి మీదైతే నువ్వు అసూయ పడుతున్నావో, నువ్వు ఎవరినైతే క్షమించనే క్షమించనని చెప్పి నువ్వు అంటున్నావో, నువ్వు గనక దానిని తీసివేసుకోలేకపోతే గనక, వారిని క్షమించలేకపోతే గనక, దానిని మనం విడిచిపెట్టలేకపోతే నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన ప్రయోజనం లేదు. మరేం చేద్దాం? ఈ బుద్ధిని విడిచిపెడదాం అన్నవారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక. ఆమేన్. ఈ బుద్ధి మంచి బుద్ధి కాదు, విడిచిపెట్టేద్దాం.
ఒకటి బిల్డింగ్ కట్టుకున్నాడు నీ పక్కోడు, ప్రార్థన చేయి, ప్రభా వీలైతే ఏమని, దేవా మాకు కూడా ఒక మంచి బిల్డింగ్ని అనుగ్రహించయ్యా. ఆ కుటుంబంలో వాళ్ళ అబ్బాయికి మంచి జాబ్ వచ్చింది, నువ్వు ఏడు సావకపోతే నువ్వు ప్రార్థన చేయి, ప్రభా నా బిడ్డకు కూడా మంచి జాబ్ వచ్చేటట్లుగా చెయ్యయ్యా, మంచి ఉద్యోగం వచ్చేటట్లుగా చెయ్యయ్యా. నువ్వు ఏడు సావమోకు వాళ్ళ మీద. ఎందుకనంటే ఎవరైతే ఏడుస్తారో వారికి ఇంకా నష్టం కలుగుతుంది తప్ప ఎవరు తీసుకున్న గోతులో పూరించాలి, వారే పడతారు. హామాను తవ్వాడు గొయ్య, ఎవడు పడ్డాడు అందులో? హామానే పడ్డాడు. వీడు యూదులందరినీ కూడా ఉరి తీద్దాం అనుకున్నాడు, కానీ ఆఖరికి వీడే ఉరిగా మారతాడని వీడికి కూడా తెలీదు. మనుష్యుడు దేవుడు వెక్కిరించబడడు, మనుష్యుడు ఏం విత్తుతాడో అదే పంట తిరిగి కోస్తాడు. మరొక విషయం చెబుతున్న, అసూయ అని అంటే, ఓర్వలేనితనం బుద్ధి అని అంటే, ఈ రోజున ఎవరైనా మంచిగా పాట పాడుతుంటే మిగతా వాళ్ళు ఎవరైతే అసూయ పడతారో, ఎవరైతే ఓర్వలేని తనం బుద్ధి కలిగి ఉంటారో దయచేసి చంపేసేయండి అక్కడికి. బహుశా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు ఆశీర్వాదాలు పొందుకోకపోవడానికి గల కారణం నీ అసూయ బుద్ధి అయి ఉండొచ్చు. వాళ్ళకి వీళ్ళకి సంఘం గురించి, దైవజనుల గురించి తప్పుడుగా నువ్వు మాట్లాడినటువంటి మాటలే ఈ రోజున నీ ఆశీర్వాదాలను అణిచిపడేస్తున్నాయేమో. నోటి మాటతో కూడా మాట్లాడడానికి వీల్లేదు. నువ్వు అవసరమైతే హృదయంలో కుళ్ళుకో, ఏం చెయ్యి, హృదయంలో అణుచుకో, హృదయంలో పెట్టుకుని తగ్గించుకో. పైకి కనుక మాట్లాడితే కనుక ఖచ్చితంగా మన ఆశీర్వాదాలు పొందుకోవలసిన మేలులు ఏం చేయలేము, నూతన సంవత్సరంలో పొందుకోలేము. మంచిదేనా? మంచిది కదా నేను చెప్పేది. ఇప్పుడు దైవ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నప్పుడు పరిచర్య గురించి కానీ, దైవ సేవకుల గురించి కానీ, పరిచర్య చేసే బిడ్డల గురించి కానీ, ఈ యొక్క టీం మెంబర్స్లో ఉంటున్నటువంటి వారి గురించి కానీ, అసలు దేవునికి సంబంధించినటువంటి కార్యక్రమాల విషయాల్లో నువ్వు చెడ్డ భావనతో కానీ, సంఘంలో రెచ్చగొట్టేవాడిగా, గొడవలు పెట్టేదానిగా, లేదంటే చిచ్చులు పెట్టేటటువంటి చిచ్చుబుడ్డిలాగా తయారయ్యావనుకోండి, నూతన సంవత్సరంలో నువ్వు అడుగుపెట్టినా ప్రయోజనం లేదు. ఏం చేయాలనంటే నీకు వీలైతే ఏం చేయండి, కుదిరితే మేలు చేయండి, కుదిరితే వారికి సపోర్ట్ ఇవ్వండి, కుదిరితే వారికి వెనకాలండి తొయ్యండి మంచిగా. అంతే తప్ప ఒక ఒక సామెత చెప్తూ ఉంటారు కదా, ఒక ఉపమానం ఏమిటి, అన్ని దేశాల్లో ఉన్నటువంటి పీతల్ని ఒక్కొక్క బాక్సులో పెట్టారంట. ఆ బాక్సుల్లో పెట్టి ఆ పీతలు కూడా అన్ని దేశాలు బాక్సులకి ఏమున్నాయనంటే మూతలు ఉన్నాయంట పైన.
పైకప్పు ఉంది, ఇక బయటికి ఒక్క పీత కూడా వెళ్ళే అవకాశం లేదు. కానీ మన ఇండియా భారతదేశం నుంచి కూడా అక్కడ బాక్స్ తీసుకెళ్ళి పెడితే వాళ్ళు వచ్చి అందరూ చూసినప్పుడు ఈ భారతదేశం యొక్క బాక్స్కి, పీతల బాక్స్కి పైన ఏమి లేదని అంటే మూత లేదంట. అక్కడ ఉన్నటువంటి ఆ ఆ దేశస్తులు అందరూ కూడా ఆశ్చర్యపడిపోతున్నారు. అదేమిటి అదేమిటి, అయ్యయ్యో పీతలు వెళ్ళిపోతాయి, దయచేసి దానిపైన మూత వేయండి అని చెప్పానంటే అక్కడున్న భారతదేశం యొక్క సహోదరులు చెప్పారంట, అయ్యా మీరు ఏమీ టెన్షన్ పడాల్సిన పని లేదు. కారణం ఏమిటంటే ఈ భారతదేశం యొక్క బాక్సులో ఉన్నటువంటి పీతల యొక్క స్పెషాలిటీ, ప్రత్యేకత ఏమిటంటే బాక్స్కి మూత లేకపోయినా ఒక్క పీత కూడా బయటికి వెళ్ళే అవకాశం లేదు అన్నాడంట. అదిరిపోయారంట దేశస్తులు. అదేమిటి, ఏమన్నా మెడిసిన్ వేస్తున్నారా దానికి, ఏమన్నా అలాంటి టెక్నాలజీ ఏమన్నా తెచ్చారా? ఏ టెక్నాలజీ ఏమీ లేదు. చెప్తాను జాగ్రత్తగా వినండి అని అంటే, ఇదిగో ఇప్పుడు గమనించు, ఒక పీత పైకి ఎక్కుతుంది కదా, ఎక్కుతుంది, చూశాను. ఇంకొక పీత కూడా ఏం చేస్తుంది? అవునండి మీరు చెప్పినట్లుగానే దాని వెనకాలే ఫాలో అవుతుంది. అలా ఫాలో అవడం మాత్రమే కాదు, ఇప్పుడు పైనున్న పీతకి వెళ్ళిపోబోతూ ఉంటా ఉంటే కింద నుంచి ఏం చేస్తుంది? రెండోది లాగుతూ ఉంది. మళ్ళా చూడండి, ఈ రెండు పీతలు కూడా వెళ్ళిపోతాయి వదిలేస్తే. కానీ ఆ రెండు పీతల వెనకాల ఎన్ని పీతలు ఉన్నాయంట? కింద పది పీతలు ఉన్నాయంట. ఏం చేస్తున్నాయి? ఒకదానికొకటి లాగుతూ లాగుతూ ఉన్నాయి. పైదాన్ని వెళ్ళనివ్వట్లేదు, రెండో దాన్ని వెదకనివ్వట్లేదు, మూడో దాన్ని కూడా వెళ్ళనివ్వట్లేదు. నేను వెళ్ళకపోయినా పర్వాలా, పైంది వెళ్ళడానికి వీల్లేదు. మనిషి బుద్ధి కూడా ఎలాంటిదో తెలుసా? నేను ఎదగకపోయినా పర్వాలేదు, నాకు మంచి మార్కులు రాకపోయినా పర్వాలేదు, నాకు ఉద్యోగం రాకపోయినా పర్వాలేదు, నా పక్కోడికి మంచి మార్కులు రావడానికి వీల్లేదు, నా పక్కావికి మంచి పర్సంటేజ్ రావడానికి వీల్లేదు, నా పక్కావిడి ఎదగడానికి వీల్లేదు. ఈ రోజున మనిషి బుద్ధి ఇలా తయారైంది. కానీ దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనము, మనందరి బుద్ధి ఎలా ఉండాలి అంటే నూతన బుద్ధి తెచ్చుకోవాలి. నూతన సంవత్సరంలో ఏం తెచ్చుకోవాలి? నూతన బుద్ధి తెచ్చుకోవాలి. పాత పద్ధతులు విడిచిపెట్టేసే. ఈ రోజున నీ మనసులో, నీ హృదయంలో ఎంత అసూయ పెట్టుకున్నావో, ఎంత ఓర్వలేని తనం ఉందో దాన్ని వదిలేసే. ఈ సంవత్సరంలో, నూతన సంవత్సరంలో ఆశీర్వాదాలు తొక్కకోకుండా చూసుకుందాం.
జాగ్రత్త పడదాం. నోటి మాటతో ఏ ఒక్కరిని కూడా తక్కువ చేసి మాట్లాడొద్దు. మరొక విషయం, వాళ్ళకిచ్చారు గిఫ్ట్లు, వీళ్ళకిచ్చారు గిఫ్ట్లు, ఏమైనా మేమేమైనా తక్కువ, ఏమన్నా మేమేమైనా తక్కువ తిన్నామా, మేము పరిచర్య చేయట్లేదా అంటే ఎవరైనా వచ్చి నాకు చెప్పలేదులేండి, చెబుతున్నా మీకు ముందుగానే. ఎందుకనంటే ఏ ఒక్కరిలో కూడా ఏమి రాకూడదనంటే, అయ్యో ఈ సంవత్సరం నేను పొందుకోలేకపోయాను, వచ్చే సంవత్సరంలో దైవజనులు ఏదో ఒక రోజు ఏర్పాటు చేసి మరలా ఏమిస్తారు మాకు? షీల్డ్లు ఇస్తారు, మరలా మాకు బహుమతులు ఇస్తారు. ఆ బహుమతుల్లో ఈ వచ్చే సంవత్సరంలో ఈ పరిచర్యలో నేను కూడా నమ్మకస్తురాలుగా, నేను కూడా నమ్మకస్తుడిగా, నేను కూడా ఒక బలమైనటువంటి పరిచర్య చేసి నేను కూడా యథార్థంగా జీవించాలని చెప్పి నువ్వు కూడా ఏం తెచ్చుకోవాలి? ఉజ్జీవం తెచ్చుకోవాలి. పరిచర్యలో ముందుకు సాగుతూ ఉండాలి. ఎక్కడ కూడా సైతానుడు పెట్టేటటువంటి అసూయ మన హృదయంలోనికి రావడానికి వీల్లేదు. అటువంటి కయీను లాంటి అసూయ బుద్ధి మనలో చచ్చునుగాక. కయీను తమ్ముళ్ళు, కయీను అన్నలు చచ్చునుగాక. అంటే కయీను అన్నలంటే ఆడు బుద్ధి అంతే తప్ప మిమ్మల్ని చచ్చునుగాక అని మిమ్మల్ని అంటలా నూతన సంవత్సరంలో. అంటే కయ్యూనులో ఉన్న అసూయ బుద్ధి ఏమవ్వాలి? మనలో చావాలి. కయీను అక్కగా ఉండడానికి, కయీను చెల్లిగా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే వాడి బుద్ధి మంచి బుద్ధి. యోసేపు అక్కలాగా ఉండండి. ఏ అక్కలాగా? యోసేపు అక్కలాగా ఉండండి. యోసేపు బుద్ధి ఏమిటి? పాపము చేసే అవకాశం వచ్చినప్పటికీ కూడా యవ్వనుడా నీ యవ్వనేచ్ఛల నుండి దూరంగా పారిపో. దేవుడికి కావాల్సింది అదేగా. మీకు అర్థమైందా?